హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను కాలీఫ్లవర్ను బంగాళదుంప మసాలా కర్రీ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను మంచిగా ఒలిచేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. చూసారండి, పువ్వు కూడా మంచి బాగుంది. క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక నిమిషం, ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో ఏమైనా చిన్న పురుగు లాంటిది ఏమైనా ఉంటే మనకి క్లియర్ అయిపోతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి. కాలీఫ్లవర్ బంగాళదుంప అయితే నేను ఒక 1 మినిట్ అయితే వేడి నీటిలోనూ కొంచెం ఉడకబెట్టానండి. ఎందుకంటే ఇందులో ఏమన్నా మనకి చిన్న చిన్న పురుగు ఉంటే మనకి పోయి నీట్గా ఉంటుందని. ఇదిగోండి చూసారండి, మన కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఆయిల్ అయితే వేసానండి. ముందైతే నేను ఈ ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని నేను దీంట్లో కొంచెం సేపు డీప్ ఫ్రై చేస్తానండి. ఎక్కువ కాదు, కొంచెం పచ్చివాసన పోయేదాకా. నేనైతే కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ అయితే నేను ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, మనం ఎక్కువగా ఫ్రై కూడా చేసుకోక్కర్లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంటే కొంచెం పచ్చివాసన రాకుండా పిల్లలు తినరు కదా ఫ్రెండ్స్, అందుకని తీసేసుకున్నామండి. ఓకే అండి, ఇదిగోండి చూసారా, మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. ఇలా సరిపోతుందండి మనకి. ఉన్న ఉల్లిపాయ, టమాటా, ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గాలండి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ. మనం మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కాబట్టి దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దాం. దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి టేస్ట్ కోసం. టమాటా అయితే మనకు బాగా మగ్గాలండి. మనకి టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ బంగాళదుంప వేసేసుకుందామండి. దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి, ఒక స్పూన్ ధనియాల పొడి. ఒకసారి కలుపుకుందామండి మనం, మొత్తం అంతా కూడా కలిసేంతవరకు ఒక్కసారి కలుపుకుందాం.
కారం అది బాగా కలిసింది కదండి. కొంచెం సేపు ఒక 1 మినిట్ అయితే ఉంచుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనకి వాటర్ వేసుకుందామండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను, సరిపోతుందండి. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి పెద్ద అవసరం ఉండదండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అండ్ 6 మినిట్స్ అయితే మన కర్రీ అయితే అయిపోతుందండి. ఫైనలీ కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ అయితే అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, బంగాళదుంప అన్నీ కూడా చక్కగా కుక్ అయినాయండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.